శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. జై వాసవి. వైశాఖ మాస శుక్లపక్ష దశమి వాసవి మాత పుట్టినరోజు అనగా ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. పూర్వకాలంలో ప్రతిష్టానపురం అను క్షేత్రమును ధర్మగుప్తుడు అను ఆర్య వైశ్య సంజాతుడు పాలించుచుండెను. ఆయనకు దుర్గమాంబ అను కన్యతో వివాహము జరిగినది. వీరికి సంతానము కలుగక మహర్షులను కలిసి ప్రార్థించారు. నాయన, మీ దంపతులు పుత్రకామేష్టి యాగం చేయమని చెప్పగా వారు నలభై నాలుగు రోజులు కఠోర దీక్షతో చేశారు. ఆ యాగము పరిసమాప్తి రోజున వారి దీక్షకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వారికి పుత్రుడు కలుగునని ఆశీర్వదించారు. వారికి అనతి కాలంలోనే పుత్రుడు జన్మించాడు. ఆ శిశువు యొక్క బాలసారి రోజున ప్రభాత మహర్షిని ఆహ్వానించారు. మహర్షుల వారి పాదపద్మములకు పూజ గావించి ఆ శిశువును మహర్షి చేతిలో పెట్టారు ఆ దంపతులు. ప్రభాత మహర్షి వారు ఆ శిశువును పరీక్షగా దివ్య దృష్టితో చూసి ధర్మమునకు ప్రతిరూపముగా గాంచి ధర్మనందనుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడికి ఆ ఆరో ఆరవ సంవత్సరము వచ్చిన తరువాత ఉపనయనమును చేసి ప్రభాత మహర్షి వారి దగ్గరకు విద్యాభ్యాసమునకు పంపించారు. గురువుగారు ఆయనకు ఆ బాలునకు వేదము, ఉపనిషత్తులు, యుద్ధ విద్యలను సశాస్త్రీయంగా నేర్పించారు. బాలుడు ఏకసందాగ్రాహి. ఒకరోజు యజ్ఞ సమిధుల కోసం అడవికి వెళ్ళాడు ఆ బాలుడు. ఎవరవో ఆర్తనాదాలు వినిపించి అటుగా వెళ్ళి చూడగా రాక్షసుడు ఒక మహర్షిని బంధించి తీసుకుని వెళ్ళడం చూశాడు. వెంటనే తన చేతిలో ఉన్నటువంటి ఆయుధంతో మహర్షిని బంధించిన తాడు త్రెంపి విముక్తిని చేశాడు. రాక్షసుడు ఆగ్రహించి బాలుడైన ధర్మనందనుడును బంధించి లాక్కొని వెళుతున్నాడు. శరీరము రక్తసిక్తమైనది. రాక్షసునికి ఎక్కడి నుంచో గుర్రాలు వస్తున్నట్టు శబ్దం వినిపించి అక్కడే ఉన్నటువంటి గుహలో ఆ బాలుడిని ఉంచి తాను ఒక చెట్టు పైకెక్కి వస్తున్నదెవరో చూశాడు. ఒక మహారాజు వేటకై అటుగా వస్తున్నాడు. రాజు సైనికులు కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు ఆ చెట్టు కింద. వెంటనే రాక్షసుడు రాజుపైకి దూకాడు. భీకర యుద్ధం జరిగింది. రాజు చేతిలో రాక్షసుడు చనిపోయాడు. ధర్మనందనుడిని ఉంచిన గుహలో వాసుకి లాంటి మహాసర్పాలు ఉండే గుహ అది. ధర్మనందనుడు మెలకువ వచ్చింది. ఆపదలో ఉన్నానని గ్రహించి ఓం నమశివాయ అను పంచాక్షరి మంత్రం చేస్తుండగా అతని దేహమంతా ప్రకాశవంతముగా అయినది. వాసుకి సర్పము ఇది గమనించి అన్నగారైన ఆదిశేషువుతో చెప్పింది. వాసుకితో ఆ బాలుణ్ణి నాగలోకం తీసుకురమ్మని, గుహలో ఎందుకు తపస్సు చేస్తున్నావు నాయనా అని అడుగుగా అడిగిన వృత్తాంతమంతా చెప్పాడు. సరే నాయనా, ఏదైనా వరం కోరుకో అన్నాడు ఆదిశేషువు సంతోషించి. ధర్మనందనుడు ఆదిశేషువుకి నమస్కరించి, నేను ఆదిశక్తి కోసం తపస్సు చేయాలి. అమ్మ పరాశక్తి నాకు దర్శనం ఇచ్చినప్పుడు ఆమె దివ్య తేజస్సును చూచుటకు నాకు దివ్య శక్తి గల జ్ఞాననేత్రములు ప్రసాదించమని కోరాడు. తదాస్తు అని ధర్మనందనుడు తపస్సు ప్రారంభించాడు. అమ్మ ప్రత్యక్షమైంది. మెచ్చాను బాలక, వరము కోరుకో అన్నది. అమ్మను దివ్యనేత్రములతో పరికించి సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి జగన్మాత, నువ్వు నాకు పుత్రికగా జన్మించమని కోరాడు. పరాశక్తి, నాయనా, ఈ జన్మములో కుదరదు, నీవు సుఖ సంతోషములో రాతో రాజ్యమును పాలించుకో, కలియుగములో నీ కోరిక తీరుతుంది. గోదావరి నదీ తీరమున నగరేశ్వరిపురం అనగా ఇప్పుడు పెనుగొండ గ్రామము అను గ్రామములో కుసుమశ్రేష్ఠి దంపతులకు కుమార్తెగా జన్మించి వారి కులదేవత వాసవి అను నామంతో కామాదులను నాశనమనర్చెదను. ఆ కుసుమశ్రేష్ఠి ఎవరో కాదు, ధర్మనందనుడైన నీవే అని పరాశక్తి అదృశ్యమైనది. ఈ పెనుగొండ గ్రామములో నగరేశ్వర స్వామి గుడి దివ్యక్షేత్రముగా అలరారుచున్నది. జై వాసవి.